ఏకగ్రీవంగా గోనేగండ్ల మండల టీడీపీ అధ్యక్షులుగా ఎంపిక చేసిన ఎమ్మెల్యే బీవీకి ప్రత్యక్ష కృతజ్ఞతలు గోనెగండ్ల మండల టీడీపీ అధ్యక్షులు తిరుపతయ్య కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎంపిక చేసినందుకు ఎమ్మెల్యే బీవీ జయనేశ్వరెడ్డి గారికి గోనెగండ్ల మండల నూతన టీడీపీ అధ్యక్షులు తిరుపతయ్య ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నానని అన్నారు ఈ సందర్భంగా గోనేగండ్ల మండలంలో తన టీడీపీ అధ్యక్షులు తిరుపతయ్య మాట్లాడుతూ ఎమ్మెగినేరు పట్టణంలో స్థానిక కోరిని కళ్యాణ మండపం నందు ఎమ్మెల్యే అధ్యక్షతన జరిగిన టీడీపీ మండల అధ్యక్షుల ఎన్నికలో గోనేగండ్ల మండల టీడీపీ అధ్యక్షులుగా నన్ను ఏకగ్రీవంగా ఎంపిక చేసిన ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు రుణపడి ఉంటానని అలాగే గోనగండ్ల మండల గ్రామ అధ్యక్షులకు సహకరించిన టీడీపీ కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలుపుతున్నానని తెలిపారు ఎల్లవెల్ల మండల కేంద్రంలో ఉంటూ అందరికీ అందుబాటులో ఉండి సేవలు అందిస్తానని ఎప్పుడైనా వారి సమస్యల పరిష్కారం కొరకు నన్ను సంప్రదించవచ్చని తెలిపారు గోనేగండ్ల మండల అధ్యక్షులు నన్ను ఎంపిక చేసిన మండల ప్రజలకు సేవ చేసే భాగ్యం కల్పించిన ఎమ్మెల్యే బీవీ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నానని తెలిపారు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నన్ను ఎప్పుడైనా కానీ హెడ్ ఉంటారు కాబట్టి మీరు ఎన్ని వేల అన్ని వేళలా ఎప్పుడైనా కానీ మమ్మీ సంపరించవచ్చు మీరు ఇస్తే అప్పుడు పలుస్తారు నేను ఎప్పటికీ అందుబాటులోనే ఉంటానని తెలియజేస్తున్నాను